Hi friends, good morning అందరికీ. ఆ, ఇదిగో ఈరోజు అయితే ఒక మళ్ళీ ఒక మంచి చీర, సిమెంట్ కలర్ చీర అండి. ఆ, మంచి సిమెంట్ కలరు, బార్డర్ అటు ఇటు ఒకటే బార్డర్ ఉంది. ఇదేమో సారీ చీరంతా, సారీ అంతా పువ్వులు పువ్వులు ఫ్లవర్స్ ఉన్నాయి. దీన్ని ఫ్లోరల్ డిజైన్ అంటున్నారు కదా, ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఆ తర్వాత ఏమో ఇది పళ్ళు, పళ్ళు కుచ్చుళ్ళు వచ్చాయి చూడండి, సిమెంట్ కలర్ కుచ్చులు. ఇప్పుడు ఫ్యాషన్ కదా, అన్ని చీరలకి ఇలాగే ఫ్యాషన్గా ఏదో ఒక బార్డరు చిన్న కుచ్చు వస్తుంది. చిన్న చిన్న చిప్స్ ఉన్నాయండి, చాలా రిచ్గా ఉంది. సాయంత్రం కానీ కట్టుకొని పార్టీకైనా వెళ్తే చాలా రిచ్గా ఉంటుంది చూడండి. కానీ కొంచెం గరుగ్గరుగ్గా అనిపిస్తుంది. నేను ఇప్పుడే ఓపెన్ చేశాను, మరి కట్టుకుంటే ఎలాగుంటుందో తెలియదు. బాగుందా? ఇది పళ్ళు, పళ్ళు ఫ్లోరల్ డిజైన్ ఫ్లవర్స్ అన్నమాట. అంతా చీరంతా ఇదే ఉంది, సిమెంట్ కలర్. బాగుంది కదా? Thank you, thank you, bye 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 bye.